అక్కడ ప్రాపర్టీ ఉంటుంది అందుకో అమ్మా.
ఇదా అంకుల్?
అదే అదే మా వాడిని వదిలేసి మీరు అందరూ పాస్ అయిపోతారా? ఆగండ్రా యాదవరా కొడకలారా, రేయ్ ఆగండ్రా. ఎటెళ్ళాడబ్బా? నాకు తెలుసు
ఏమిటిది రోడ్డు మీద? నన్ను కాపాడే మగాడే లేడా?
ఆగరా ఆగరా, అయిపోయింది.
అసలు మా నాన్నవేనా? నాన్నోయ్
రే ఆగరా,
చెయ్యి జీతంలో పైకి తీసుకొస్తా.
ఈ నన్ను పైకి తీసుకొస్తాడు. హే, నిన్నెక్కడో చూశాను.
బొంగులే ఎక్కడ చూస్తే ఏంటి, ఇప్పుడు పంచాయతీ అవసరమా?
ఏ క్వాలిటీ మాటలు క్వాలిటీగా రాని.
రాయి సుర్తా ఇసిరేత్త రాయి.
పెద్దలంటే రెస్పెక్ట్ లేదు నీకు.
అయ్యి బాబోయ్, నాకు చాలా రెస్పెక్ట్ అండి బాబా.
ఇప్పుడు దొరికారా? అయిపోయారా నువ్వు, అయిపోయావంతే.
అమ్మా
రెండేళ్ల నుంచి రాస్తున్నావు, పది సబ్జెక్టులు ఒకటి ఒకటి కూడా పాస్ అవ్వారా? పనికి మళ్ళీ యాదవ.
కనీసం పెద్దని మొహం చూసి నాన్న.
ఈయనెవర్రా? ఇంటర్లో నా కొడుకు ఫెయిల్ అయ్యాడని సెంటర్ లో తెలిస్తే పరువు పోయేది నాదే. ఈందేం పోయింది తేగల కట్ట.
తేగల కట్ట
అయ్యి బాబోయ్, మా బాబు కూడా పంచలేలాగా లేస్తున్నాడు.
అదే
అవును, నీకు అలాగే ఉంటుందిరా. మేము బ్లాక్ లో పెట్రోల్ అమ్మి డబ్బులు సంపాదిస్తా ఉంటే ఆ డబ్బులతో బ్లాక్ లో సినిమాలు చూస్తావు కదా, నీకు డైలాగుల్లాగే ఉంటాయి. బాబా ఎట్టాంటోడే మీకు గాని కొడుగ్గా ఉంటే
నరికి పోగులు పెడతాను.
అది
క్వాలిటీ లేని తండ్రి, క్వాలిటీ లేని కొడుకు, క్వాలిటీ లేని పెంపకం. వీడు ఎలా కాకపోతే ఇంకెలా తయారవుతాడు చూడు, అవతారం చూడు. చదువుకునే వాటమనేది నువ్వు, నీ జుత్తు, చేతిలో ఆ కట్టు, ఆ ఏడిసేవలే.
అది అలా గట్టి పెట్టండి బాబు.
నీ అవతారం చూసుకున్నావా? మీద చొక్కా లేకుండా కింద లుంగి ఎత్తు కట్టుకుని నడి రోడ్డు మీద కొట్టుకుంటున్నారు. తండ్రివి నువ్వే ఇలా ఏడిస్తే ఈడింకెలా ఏడుస్తాడు?
బాగా చెప్పారు.
చూప్. Nine ninety six out of thousand ఇంటర్లో స్టేట్ ర్యాంక్ వస్తే కాలేజీ వాళ్ళు పేపర్లో ఫోటో వేశారు. నా కూతురు, my daughter. ఇది క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే.
ఏ వెట్టి పెంచావో కాని మావా, పిల్ల కేక, అస్సలు నీ పోలికే రాలా.
చిచి, చెత్త మనుషులు, చెత్త బతుకులు, వచ్చేసిన అంబోతుల్లా తయారయ్యారు. ఈ క్వాలిటీలెస్ ఫెలో నా జీవితంలోకే కాకుండా నా కూతురు జీవితంలో కూడా ఎంటర్ అయ్యాడు.
ఇంటర్ ఫెయిల్ అయినప్పటి నుంచి అమ్మ బాబులే మోహన్ చూడట్లేదు, ఇంకా అమ్మాయిలు ఏం చూస్తారు బా.
అరచేతిలో రేకేసుకొని పుడితే అమ్మాయిలు కేకేసి మరి పిలుస్తారంటే. రేరే ఆగరా.
రే.
ఓ నైన్ నైన్టీ సిక్స్, నీ పేరు నాకు తెలీదు, నీ మార్కులే తెలుసు. వెయ్యికి నైన్ నైన్టీ సిక్స్ మీ నాన్న చెప్పాడులే. నా పేరు కత్తి. ఓయ్ నీ పేరేంటి? రేయ్, నిన్న ఒక అమ్మాయిని చూశాను రా.
నేను నిన్న పది మంది చూశాను. అయితే
ఆ అమ్మాయిని చూసినప్పటి నుంచి ఇక్కడి నుంచి చేతిస్తే గుండె ఆగిపోద్దని భయం వేస్తుందిరా.
తీసేవాల్సింది దరిద్రం వదిలిపోయేది.
నువ్వు ఆపరా. ఇంతకీ అమ్మాయి ఎలా ఉంటుందిరా?
ఆ అమ్మాయిని చూస్తుంటే వెన్నెల్లో ఆ ఆ ఆ అమ్మాయి వస్తుంటే సముద్రంలో సీది అమ్మ చదువు సేవల అందంగా చెప్దామంటే ఆ అమ్మాయిని చూడగానే పిచ్చి దొబ్బిందిరా. ఇప్పుడు ఆ అమ్మాయిని చూడకపోయినా పిచ్చి దొబ్బుతుందిరా.
నువ్వు చెప్తుంటే నాకు పిచ్చి తగ్గుతుంది.
ముందాడా చెయ్యి అక్కడి నుంచి ఎప్పుడు తీస్తాడో కనుక్కో.
మన చేతిలో ఏముంది బా, మళ్ళీ ఆ అమ్మాయిని ఎప్పుడు చూస్తే.
ఒరే, ఇప్పుడు వరకు చెప్పింది ఆ అమ్మాయి గురించా?
మరే
అరే అది సరస్వతి నమస్తుభ్యం రా.
అంటే
సరస్వతికి చీర తీసి చుడిదారేసి వేం తీసి బ్యాగ్ ఎత్తే అమ్మాయిరా. ఆ అమ్మాయి డౌట్ ఆడాలంటే స్టూడెంట్స్కి, ఈ అమ్మాయి డౌట్ ఆడితే లెక్చర్లకి ప్యాంట్లు తడిసిపోతారా. ఆయన కాలేజీలో పెద్ద పెద్ద పిస్తల లైన్లో పెట్టలేపారు. బయట నువ్వేం పీకుతావు?
అంటే కాలేజీలోకి వస్తే లైన్లో పెట్టచ్చా? మీరేంటి ఎక్కడున్నారు?
ఆ అమ్మాయి ఈ క్లాస్లో ఉంటే బయట ఎక్కడ తిరుగుతున్నారా?
ఏంటి మావాడు ఎక్కడున్నాడా? మరి ఇంకే పద లోపలికి వెళ్దాం.
రే ఏంట్రా లోపలికి వెళ్ళేది? లేట్గా వస్తే లోపల అన్నాడు, లోపలికి వెళ్తే బయట రానివాడు.
అయితే మనమే బయటికి వెళ్దాం, ఆడే లోపల రమ్మంటాడు.
As V equal to I into R.
Hey, where are you going? Come in.
కాస్త వాడండి రా. రేయ్, మా సరస్వతి పేరు చెప్తే నెలందిరా.
ఏంట్రా నన్ను చెప్పమంటావా?
చెప్తే నెలంది అన్నాను, చెప్పమల్లా. ఇప్పుడు ఏం చేద్దాం? ఇవే నీ పేరేంటి?
అరే బావా, తనకి తెలియకుండా లాగావా? తనకి ఏమైనా తెలియట్లేదా?
పంది.
పంద తిని బండం. నేను అడిగింది నీ పేరు కాదు, నీ పక్కన ఉన్న అమ్మాయి పేరు.
రే, దానికి లాగినట్టు కూడా తెలియట్లేదు బావా.
దాన్ని ఎవరికైనా చూపించండి రా, మరీ అలా ఒలికండి రా బాబు.
ఇప్పుడు చూడ మైసూర్ బోర్డు ఎలా చెప్పిస్తాను. అలా తినేసిందిట్రా, అది ఆడదా ఆలౌట? ఛీ, ఇంక లాభం లేదురా, పేరు అడిగాల్సింది.